రైతులకు భారీ శుభవార్త, వారందరికీ రుణమాఫీ. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. తెలంగాణ రుణమాఫీ రైతుల ఒత్తిడికి ప్రభుత్వం స్పందన. తెలంగాణలో రైతులు నిరసనలతో ప్రభుత్వం రుణమాఫీపై కీలక నిర్ణయాలు తీసుకునే దిశగా అడుగులు వేస్తుంది. అధికారులు కూడా ఈసారి చాలా జాగ్రత్త వహిస్తుండడంతో భారీ స్థాయిలో రుణమాఫీ కోసం ప్రణాళిక సిద్ధమవుతుంది. ఈసారి ఈ చర్యలు రైతులకు పెద్ద ఊరటనివ్వనున్నాయి. తెలంగాణ ప్రభుత్వం సెప్టెంబర్ 30 నాటికి అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. పైగా 2 లక్షల రూపాయల పైగా ఉన్న రుణాలను కూడా మాఫీ చేస్తామని ప్రకటించింది. కానీ సెప్టెంబర్ ముగిసినప్పటికీ లక్షలాది మంది రైతులకు రుణమాఫీ అందలేదు. దీంతో రైతులు ఆందోళనకు దిగారు. ప్రతిపక్షాలు కూడా ఒత్తిడి చేశాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రీసర్వే చేపట్టింది. రీసర్వేలో 2 లక్షల వరకు రుణమాఫీ అర్హులైన రైతుల వివరాలు సేకరించి వారి భూముల వివరాలు, సెల్ఫీ ఫోటోలను కూడా తీసుకొని సమగ్ర లెక్కలు సిద్ధం చేశారు. ఆధార్, బ్యాంక్ అకౌంట్లలో ఉన్న చిన్నపాటి తప్పిదాల కారణంగా సుమారు 15.5 లక్షలకు మంది రైతులకు రుణమాఫీ పూర్తి కాలేదని తేల్చారు. త్వరలోనే ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. తెలంగాణలో రేషన్ కార్డు లేని రైతుల సంఖ్య కూడా గణనీయంగా ఉంది. ఆ రేషన్ కార్డు లేకపోవడం వల్ల వారు రుణమాఫీ ప్రయోజనాలను చేరుకోలేకపోయారు. ఈ సమస్యపై ప్రభుత్వం స్పందిస్తూ ఆ రేషన్ కార్డు లేకున్నా రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. దీంతో తాజా సర్వే రేషన్ కార్డు లేని 4 లక్షల మంది రైతులు ఉన్నట్లుగా గుర్తించారు. ప్రస్తుతం వారి రుణాలకు కూడా మాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అధికారులు అర్హులకు ఎంపిక చేసుకునే ప్రక్రియ ఖచ్చితత్వం పాటిస్తారు. ప్రభుత్వం మొత్తం 5 లక్షల మందికి పైగా వారి బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ చేయడానికి చర్యలు తీసుకుంది. బ్యాంకర్లు ఇప్పటికే 5 లక్షలకు పైగా నిధులను సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. అధికారులు అర్హులను ఎంపిక చేసుకునే ప్రక్రియలో ఖచ్చితత్వం పాటిస్తారు. ప్రస్తుతం మొత్తం 5 లక్షల మందికి పైగా అర్హులైన రైతు జాబితా సిద్ధంగా ఉంది. ప్రస్తుతం వారి బ్యాంక్ ఖాతాలో నిధులు జమ చేయడానికి చర్యలు తీసుకుంటుంది. బ్యాంకర్లు ఇప్పటికే 5,000 కోట్ల నిధులు సిద్ధం చేశారు. త్వరలోనే అమలులోకి రుణమాఫీ. ప్రభుత్వం అక్టోబర్ మొదటి వారంలో లేదా దసరా నాటికి రుణమాఫీ ప్రక్రియ ఆమోదం తెలపవచ్చు. ఈ ప్రక్రియ త్వరగా పూర్తి అయితే రైతులకు వడ్డీ భారం తగ్గుతుంది. అయితే 2 లక్షలకు పైగా ఉన్న రుణాలకు ఇంకా స్పష్టత లేదు. వీటికి సంబంధించిన వడ్డీ భారం ఎక్కువగా ఉండడంతో త్వరలోనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆలస్యం జరుగుతూ ఉంటే భారం ప్రభుత్వానికి పడే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.